AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండల పరిధిలోని స్థానిక మంగలిపేట యందు చాలా రోజులుగా పరిష్కారం కాని డ్యామేజీ కరెంటు పోల్ సమస్యను మన AM news channel special focus చేసి అక్కడ స్థానిక ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లింది. దీనిపై సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించి స్థానిక మంగలిపేట యందు డ్యామేజ్ అయిన కరెంటు పోల్ పరిశీలించి ఇది నిజంగానే డ్యామేజ్ అయ్యి ప్రమాదకరంగా మారిందని, ఈ పోల్ను తక్షణమే మారుస్తామని అక్కడ అర్జీ ఇచ్చిన వారితో విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. ఇంతలోనే స్థానికంగా ఉన్న మంగలి రమణ అనే వ్యక్తి విద్యుత్ శాఖ అధికారులతో ఈ డ్యామేజ్ పోల్ మార్చడానికి వీల్లేదంటూ వాగ్వాదానికి దిగాడు. ఎందుకు మార్చకూడదని సంబంధిత అధికారులు ప్రశ్నించగా ఇక్కడ ప్రజలకు సమస్య అవుతుందని కల్లబొల్లి కబుర్లు చెబుతూ అధికారులను మభ్యపెట్టారు. ప్రజలకు సమస్య ఉంటే వారే తెలుపుతారని, మీరు అడ్డు తగలడం సరికాదని ప్రభుత్వాధికారులు వారించినా ఇక్కడ స్థానిక ప్రజలు ఎవరూ మాట్లాడరని, నేను చెప్పిందే వినాలని వారితో దురుసుగా మాట్లాడడం జరిగింది. దీంతో అవాక్కైన విద్యుత్ శాఖ అధికారులు డ్యామేజ్ అయిన పోల్ మార్చకపోతే ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు ప్రమాదకరమని చెప్పినా వినకుండా, నేను ఎమ్మెల్యే మనిషిని కాబట్టి నేను చెప్పిందే మీరు వినాలి, నా పర్మిషన్ లేకుండా మార్చడానికి మీరెవరు అంటూ విద్యుత్ శాఖ అధికారులపై ఒత్తిడి చేశాడు. చివరికి విద్యుత్ శాఖ అధికారులు చేసేదేమీ లేక ఇక్కడ నివసిస్తున్న ప్రజల ప్రాణాలకు ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించగా, ఎవరి ప్రాణాలు పోయినా తాను లెక్క చేయనని, దానికి తనకేం సంబంధం అంటూ సంబంధిత విద్యుత్ శాఖ అధికారులతో బెదిరింపు ధోరణిలో వాగ్వాదం చేశాడు. దీంతో స్థానిక మంగళపేటలో పరిశీలనకు వచ్చిన విద్యుత్ శాఖ అధికారులు వెనుదిరిగిపోయారు. తాను ఎమ్మెల్యే మనిషి కాబట్టి తన అనుమతి లేనిదే డ్యామేజీ పోల్ మార్చకూడదని స్థానికంగా నివసిస్తున్న ప్రజలకు హెచ్చరికలు చేయగా ఈ హఠాత్ పరిణామంతో స్థానికంగా నివసిస్తున్న ప్రజలు అవాక్కయ్యారు. మంగలి రమణ అనే వ్యక్తి తాను ఎమ్మెల్యే మనిషినని చెప్పుకుంటూ ఎమ్మెల్యేకు చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నాడని, ఈ కాలనీలో పలు అభివృద్ధి పనులు జరగకుండా గతంలో కూడా అడ్డుపడి అధికార పార్టీకి మరియు సంబంధిత అధికారులకు చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరిస్తున్నాడని అక్కడ ప్రజలు తీవ్ర అసహనానికి లోనయ్యారు. ప్రభుత్వ అధికారులు చెప్పినా వినకుండా ఎవరు చనిపోయినా తనకు సంబంధం లేదని మాట్లాడుతున్నారని మంగలి రమణపై స్థానికంగా నివసిస్తున్న ప్రజలు తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటువంటి ప్రవర్తన ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తెచ్చేలా ఉందని తమ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి తక్షణమే స్పందించి దీనిపైన తగిన చర్య తీసుకుని అభివృద్ధి పనులకు ఆటంకం లేకుండా చేయాలని స్థానిక ప్రజలు మొరపెట్టుకున్నారు.
నమస్కారం. నా సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, మంగలి పెద్ద వెంకటేశ్వర్లో నేను నా ఇంటికి కరెంటు పోలు డ్యామేజ్ అయ్యి ఉంది. అధికారుల కాడికి, నాయకుల కాడికి అందరినీ కలిసినాను. వాళ్ళు విన్నవించుకొని వాళ్ళు స్పందించి వచ్చి చూసి స్తంభం వేయాలని కూడా చెప్పినారు. కాకపోతే వేయాల్సిన స్తంభాన్ని మంగళ వెంకటరమణ అనే వ్యక్తి అడ్డుపడుతున్నాడు. ఆ ఏ పార్టీ అనేది తెలియదు, కాకపోతే నాది అధికార పార్టీ అని మాట చెప్తున్నాడు. మీరందరూ వినియోగించుకొని నాకు న్యాయం చేయమని కోరుతున్నాను.
దానికి మేము పని చేసుకోవడంలే.
మొన్న నాలుగైదు స్తంభాలు ఇచ్చినారు, చేసినాం పని.
దాన్ని ఏదో అడ్జస్ట్మెంట్.
వద్దనడం కానీ అందరికీ ఆమోదయోగ్యమైన ప్లేస్.
నువ్వు అబ్జెక్షన్ చేయొద్దు.
నేను
పని జరిగే మార్గం చూడు, అంతే తప్ప ఏదో ఆలోచన చేయొద్దు నువ్వు.
ఏం జరిగింది నాకు తెలుసు. మా వాళ్ళు వచ్చి మా దగ్గర వచ్చి అర్జీ రాసి చెప్పేంత వరకు మాకు తెలియని విషయం. ఇక్కడ ఎందుకు మేము రాము లోపలికి ఎక్కువ వస్తాం కాబట్టి.
అట్లా కాదన్నా, నాకు ఒకటి తెలియక అడుగుతా, ఊరికే మాట్లాడదాము, మళ్ళీగా మాట్లాడదాము, గట్టి గట్టిగా మాట్లాడకుండా. మరి మీ వాళ్ళు వచ్చి రాజించేటోళ్ళు ఈ మెట్లు రోడ్డు మీదకి రాకూడదు, ఇవన్నీ రోడ్డు మీదకి రాకూడదు, ఆయన ఎవరో ఒక ఆయన మహానుభావుడు ఎవరో పోల్లో కట్టేసినాడు ఇల్లు, ఇవన్నీ చెప్పలేదు, అది రాసి లేదా?
ఆయన కట్టినాడు బోల్లో.
అదేంది ఆ ఇల్లు ఏంది? ఇల్లు ఆ ఇల్లు బయట
మీరు ఆక్రమించుకొని పెట్టుకుందే ఇది, మీరు రోడ్డు ఆక్రమించి పెట్టుకుందే ఇదంతా ముందరిది.
ఇది మా సొంతం, ఇది ఈ సొంతం గ్రామ పంచాయతీ కాదు, ఇది ఇది గ్రామ పంచాయతీ కాదు, మా సొంతం, ఇది మా సొంతం.
అదే మా గ్రామ పంచాయతీ కొలిపిస్తాము, ఇదంతా కొలిపిస్తాం, కొలిపించేసి యాడి వరకు ఉందో చూసేసి పగలగొట్టడం మాకెందుకమ్మా, అవన్నీ ఎందుకు?
కొలిపి అన్ని పాల్గొట్టుకుంటారా? పాల్గొట్టుకుంటారా? ఎవరు కట్టారు అట స్లాబ్ తీసుకొచ్చి ముందు రోడ్డు మీద ఎవడు ఏమన్నాడు, ఎవడు ఏమన్నాడు? ఇప్పుడు చూడు స్లాబ్ రోడ్డు మీద తీసుకొచ్చి స్తంభం కాదు ఇంత ముందుకు వచ్చినారు.
ఎవరు
ఏంది సార్ నువ్వు మాట్లాడేది?
అంటే ఇది కూడా వచ్చింది, ఇది కూడా వచ్చింది. చేయి చూపించి దయచేసి మాట్లాడు, నా కళ్ళు చేయి చూపించి దయచేసి మాట్లాడు.
ఆడు చూడు చూడు, మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తారు మాకు అర్థం కాలే. మేము ఎమ్మెల్యే గారికి వద్దని వచ్చినాము, మీరు ఆలంటికి వేస్తామంటే వేసుకోరి.
ఒరేని పోలు డ్యామేజ్ పోలు, నువ్వు ఆడాలకే ఎమ్మెల్యే పేరు చెప్పాకయా, ఆడాలకి ఎమ్మెల్యే పేరు చెప్పాకు. నేను కూడా మాట్లాడగలను ఎమ్మెల్యే, నీకు నువ్వెంత మాట్లాడగలవు నేను కూడా అంతే మాట్లాడగలను.
మాట్లాడు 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 మాట్లాడు.
ప్రతిసారి ఎమ్మెల్యే పేరు చెప్పాకు. ఏమి డ్యామేజ్ పోలు మార్చాకమన్నారా ఎమ్మెల్యే గారు?
మేము వద్దని వచ్చినాం సార్, మీరు కావాలి. అరే మార్చమని సేమ్ ప్లేస్లో వేసుకో, మాకు ఇబ్బంది లేకుండా వేసుకుంటున్నాం మేము, ఇబ్బంది లేకుండా వేసుకో.
ఏం మాట్లాడతావు? ప్రతి ఒక్కదానికి ఇప్పటికి 7 సార్లు చెప్పినావు, ఏ డ్యామేజ్ పోలు మార్చొద్దు, ఎవడైనా సస్తే నువ్వు గ్యారెంటీ ఉంటావా?
అవు సార్, ఏంది ఎవరు మా మీ సాగుకు మేము గ్యారంటీ, మా సాగు మీకు పోత పోత యాక్సిడెంట్ చచ్చిపోవచ్చు.
ఆడ
ఎవరు ఇస్తారు సార్ గ్యారంటీ?
అట కదా, ఆ పోల్ కాడ కరెంట్ షాక్ దగ్గర ఎవడైనా సస్తే నువ్వు గ్యారెంటీ ఉంటావా?
ఎవరు కట్టుకోమన్నాడు జరిగి జరిగి ఎవరు కట్టుకోమన్నాడు చెప్పు.
నువ్వు గ్యారెంటీ ఉంటావా?
మళ్ళా చూడు స్తంభం ఆడింది ఇల్లే అని చెప్పు.
మెట్లు ఆడున్నాయి మరి, అది కూడా తప్పే కదా, మీ వాళ్ళవే కదా, మీ వాళ్ళదే కదా,
మళ్ళా అవి మెట్టు ఇప్పుడు ఇచ్చే పోతాయి, అది స్లాబు మళ్ళీ అందరూ మా వాళ్ళే.
అడ్డం వచ్చే
ఇదంతా మా వాళ్ళే కదా,
కట్టుకునేటప్పుడు ఉండాలి
మెట్లు గిట్లు
మరి
అదేనా,
పలగొడితే పని వస్తానులే.
మెట్లే కదా ఇవన్నీ. మరి
అది కట్టుకునేటప్పుడు ఉండాలి సార్.
ఎవరి మెట్లు వాళ్ళకి అడ్డం ఉంటే
మరి
కట్టుకునేటప్పుడు అవును పోల్ ఉంది కొద్దిగా ఎన్నికి వేసుకుందాం, ఎందుకోసం ముందు ఉండాలా. ఇప్పుడు వచ్చి మేము స్తంభం తగిలింది మేము పడుతున్నాం ఎట్లా?
మరి ఈయన కూడా, ఇది కూడా మీ వాళ్ళ ఇల్లే కదా, కొంచెం వెనక్కి వేసుకోవాలి కదా.
మా వాళ్ళు ఆడింది ఇల్లు చూడు చూడు సార్, ఈ రోడ్డు కాదా ఏంది
ఒరే అది
పైన
దాంతో
చూడబ్బా, ఆడ
డూమ్ చూడు,
పోల్చుకో, ఆ
చూడన్నా,
పైన డూమ్ చూడు, ఆడదాకా యువతలకు వచ్చినాడు.
స్తంభంతో పోల్చుకో. స్తంభం మీటంది ఇక్కడ రోడ్డు మీద మేము వేయొద్దంటేనే లోపల వేసుకున్నాడు.
లైన్ ఆడుంది.
ఆ రోజు కూడా ఈ రోడ్డు మీద వద్దంటేనే లోపల వేసుకున్నాడు, వెహికల్స్ అడ్డము కాబట్టి.
ఆడ చూడన్నా లైన్ ఆడుందో అన్నా, తలకాయ పైకెత్తి రోడ్డు మీద చూడు.
ఆవు వేసుకుంటాను మీ వాళ్ళు కనిపించింది కదా. ఇప్పుడు ఈ వద్దులే వేద్దామంటే వస్తున్నాము, జనాలకు ఇబ్బంది అంటే లోపల వేసినాము. ఊరికి ఇబ్బంది ఒకటే కాదు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడండి.
ఈ సందులో ట్రాక్టర్ రావాలంటే ఈ పోలో ఈ మెట్లు నీకేం అబద్ధం లేదు,
కాదు ఆమోదం లేకుండా నాకేం లేదు, నా స్థలం నా ఇల్లు ఉన్నాయి, ఏం నాకు రావు ఇల్లు, నా స్థలాలు
అందరు స్థలాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి.
నీకేం అబద్ధం లేదు కదా,
ఉన్నాయి, నావి స్థలాలు ఉన్నాయి, నాకు అభ్యంతరం అంటావు. కరెక్ట్గా ఏంటి అంటున్నాము మేము,
మళ్ళీ జాగ్రత్త నీకు అభ్యంతరం లేదంటావు.
కరెక్ట్గా వేసుకుంటాంలే. మాది నీతో చెప్పించుకునేంత స్థితిలో డిపార్ట్మెంట్ లేదు, నీతో చెప్పించుకునే స్థితిలో బాబు ఇప్పుడు డిపార్ట్మెంట్ నీతో చెప్పించుకునే స్థితిలో చదువు రాకుండా ఈడ ఎవరు లేడు.
కరెక్ట్ ప్లేస్లో మీకు మళ్ళీ వచ్చినారు అట్లా రోడ్డు మీద వలగొట్టి రోడ్డు మీద వేసి
అందరు మంచి మంచి చదువులు చదువుకుని ఉద్యోగం వచ్చాము.
చెప్పినావు కదా, చెప్పినావు కదా, ఈ మాట చెప్పినావు కదా, అవతల పోదాం బాబా, అది కూడా మా ఇంటికనే ఇది కూడా.
అర్థమైందా? ఇప్పుడు అన్ని బజార్లు తిరగనీకి నాకేం పనిలాగా కాదు బాబు, అదేదో కంప్లైంట్ ఉంది వచ్చినాం.
మేము మీరు చెప్పినట్టు మీరు పని లేక వచ్చినట్టు మేము మాట్లాడేది కూడా ఈనాడు మీరు ఏమి చెప్పినారు?
ఇప్పటికి అర్ధ గంట వింటున్నా, అందుకే వింటున్నా, పనిలాగా విన్నాంలే వింటున్నా, అర్ధ గంట నుంచి వింటున్నా.
మీరు మాట్లాడేది ఏంటంటే మీరు కొట్లాడికి వచ్చేట్టు
కొట్లాడికి నువ్వు వచ్చినావు, నేను కాదు వచ్చింది.
మీరు పిలిపించి వచ్చినా నేను, మీరు మేము రాలే,
ఎవరు అలా స్తంభం కాడ
ఎవరు కొట్లాడాలో
మీరు పిలిపించే
ఎందుకు అబ్బా అబ్జెక్షన్
వద్దులే సార్, ఎవరు
మానవంగా వచ్చినాం మేము.
చేసినావు అని అడుగుతున్నా అంతే.
కొట్లాడాలో వద్దులే.
మేము ఇక్కడ స్తంభం ఎందుకు మాకు వెహికల్స్ అడ్డం
స్తంభం కాడ అబ్జెక్షన్ ఎందుకు చేసినావు అని అడుగుతున్నా అంతే.
మేము కోరుకునేది అదే.
అవుతుంది, ట్రాక్టర్లకు అడ్డం అవుతుంది, మాకు వెహికల్ మళ్ళా
ఒక్కరితో అయితే మాట్లాడగలమయ్యా, నలుగురు
ఎవరు పడ్డారు
అందరికీ అడ్డమేడా, ఏం మీకు అడ్డం ఉందా?
ఐదుగురు మాట్లాడితే నేను కూడా మాట్లాడా కదా, నేను కూడా మాట్లాడా కదా, ఒక ఆడ
మరే ఏ సీను
వాళ్ళేం
మాట్లాడా, మొగోడు మాట్లాడా.
నీకు అడ్డం లేదా? ట్రాక్టర్ రావాలని చెప్పి ఇంతలా స్తంభాలు
మాట్లాడరులే, వాళ్ళు ఎక్కువ అంతలాగా అంటున్నారు మళ్ళా
అందరినీ పిలుచుకోవాలి పోయి, అందరినీ పిలుచుకో, ఎవరు
మళ్ళా
అందరు రావాలా రేపు మాకు
వచ్చారు?
మళ్ళీ మాట్లాడాలా?
ఒక్కరికి.
ఇది ఊరికే కాదు.
అందరినీ పిలుచుకో ఆడ పోయి.
మళ్ళా జీవితాంతం వాళ్ళ మేము తెలుసు ఏం ఇబ్బంది పడేది.
అందరు ఇళ్ళల్లో ఉండారే, వాళ్ళని పిలుచుకో. కూర్చోరు. అందరినీ పిలుచుకో ఆడ పోయి.
ఈరోజు చేసుకోవడం కాదు.
ఎవరికి?
వేరే ఆప్షన్ చూసుకోండి.
వేరే ఆప్షన్ ఎక్కడ ఉందో చూపిస్తే
ఫస్ట్ నుంచి ఇక్కడ ఏం చూపిస్తాం సార్? ప్రజలకు నిత్యం పోయే వాళ్ళకు
ప్రజలకి ఏమి ఇబ్బంది ఏం లేదు. అంటే ఈ పోల్ ఏం చేయమంటారు?
అది రసీదు పెట్టినాము. ఏమి రీప్లేస్మెంట్ చేసుకోండి, తప్పేముంది, అక్కడే వేసుకోండి.
అదే ఈడ చేసుకుంటాము, ఈడ చేసుకుంటాము.
యువతలు వేస్తారు లేదు సార్, అవతల వేసుకోండి.
అట్లా కాదప్పా, టెక్నికల్గా చెప్పలేదు మేమా నువ్వా?
టెక్నికల్ మీరే, మేము ఇబ్బంది పడేది మేము కాదు, మీ కారణము ఇది ఒక సంఘం ఉంది.
యాడ నీ ఇల్లు యాడా? యాడా?
పక్కన సంఘం
ఇవన్నీ వాళ్ళవే సార్, మావే సార్,
యాడ?
మొత్తం వాళ్ళ మేము వేరే వాళ్ళు ఏం మేము వేయించుకున్నాం స్తంభం ఇది.
ఇలా ఇవల్ల మావే.
అది
మా పెద్దల కాలంలో మేము మాకు ఇబ్బంది మేము వేయించుకున్నాము.
నువ్వంటే ఏం డబ్బులు కట్టించినావా? రసీదు ఉందా?
మొత్తం మంచిగా వేసుకున్నాము. ఇప్పుడు ఇస్తారా రసీదు? 30 ఏళ్ళది, 30 ఏళ్ళది రసీదు ఇప్పుడు ఇస్తారా సార్?
మరి నువ్వు అయ్యా, ప్రతి సంవత్సరము కరెంటోడు, ప్రతి సమ్మము కరెంటోడు వాడి డబ్బులు పెట్టి, డిపార్ట్మెంట్ డబ్బులు పెట్టి వేసింది కానీ ఎవరి దగ్గర రూపాయి డబ్బులు తీసుకుని వేయలే.
వెళ్ళొద్దు సార్. సార్ ఇది స్తంభం వేసినాము, 2800 కట్టినాము.
ఏ దేనికి రసీది?
2800 మీ ఇంటికాడ లోపల వేసాము. రసీదు ఇస్తారా మీకు ఇచ్చేది? మేము మీ అధికారులు రసీదు ఇస్తారా?
రసీది నువ్వు రసీదు ఇస్తే నేను ఒప్పుకుంటా.
డబ్బులు ఇస్తే మీ అధికారులు మాకు రసీదు ఇయ్యరు సార్.
నువ్వు 2500 ఎవరుకుంటావో రసీదు ఇస్తే నేను ఒప్పుకుంటా.
మీ అధికారులు ఎవరు ఇయ్యరు. కొంచెం తగిలించి వెళ్ళిపోతారు.
ఊరికే తొక్కడు, నేను 2500 ఇచ్చినా, నేను 5000 ఇచ్చినా, నేను 10,000 ఇచ్చినా ఎవడు మాట్లాడకు.
మీరు వచ్చి మీరేం మాట్లాడి వినాలి సార్. ఇప్పుడు
నేను ఈడ స్తంభం వెనక్కి నీకు అబ్జెక్షన్ ఏంది?
ఇక్కడ మా పేటలో మాకంతా అబ్జెక్షన్ అని చెప్పేసి మా వాళ్ళంతా వస్తేనే మేము రిప్రజెంటేషన్ ఇచ్చి మేము వద్దనుకున్నాము. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అదే ప్లేస్లో వేసుకుంటారో వేసుకొని వాళ్ళకి ఇబ్బంది చేయడంలే మనం. మాకు రాకపోకలకు ఇబ్బంది. ఇప్పటికే పంచాయతీ ఆఫీస్ ట్రాక్టర్ రావడం లే. ఇక్కడ చేసిన ఇప్పుడు రోడ్డు వేయించినాము. ఎన్నిసార్లు ఇబ్బంది పడేది మాకు తెలుసు. ఇప్పుడు మేము ముందే ఇబ్బందులు ఉంటాం, మళ్ళీ వచ్చి ఇబ్బందులు సృష్టించద్దు అని చెప్తున్నాం. అదే విషయం.
నువ్వు చెప్పేది అయిపోయింది కదా
అయిపోయింది.
బాబు.
ఎలా గారు పైప్ లైన్ దాటి యువతలు అవసరం మాకు అబ్జెక్షన్ సార్. అది నేనెవరు పేటలు సార్.
నువ్వెవరా చెప్పండి. టెక్నికల్గా మేము ఎక్కడైతే అక్కడ వేస్తాం. నువ్వు అట్లా మాట్లాడు, నేను టెక్నికల్గా చూస్తాను, ఎక్కడైతే అక్కడ వేస్తాం.
ముందు మా ప్రజలు ముఖ్యము. టెక్నికల్ మాట్లాడి ఎవరు చెప్పనీకంటావు?
ఆ కడ్డి కోసినామనుకో పడేది మీ టీవీనే.
నీళ్ళ మీద పడుతుంది పని.
ముందు విషయం కాదు, మీరు ఎవరు చెప్పనీకంటున్నావు?
ఏడన్నా పడ్డా పడితే మళ్ళీ ఎప్పుడు చూస్తాంలే. కొట్టుకుంటా పోతాది ఇప్పుడే కొట్టి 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 తిరిగిపోయినాయి.
మాకు ఇల్లు ఉన్నాయి, మాకు ఇంట్లో మా బంధువులే. మేము కూడా ఇక్కడ ఉన్నాం. మేము ఇక్కడ మేము సంసారం చేస్తాం. ఇక్కడ ఏం లేదు.
నేను కూడా
మళ్ళీ మీరు ఎవరు అంటారు?
మీరెవరు అంటావు
మాకు అది మాట్లాడడానికి
లోకలే,
సార్ నువ్వు?
అక్కర్లేదు కదా.
నేను కూడా తాలూకా ఆఫీసరు.
మీరు ఎవరు సార్ చెప్పండి.
నాకు కూడా ఈ మండలంలో ఇది ఒక మండలము, అర్థమైందా?
మీరు చెప్పండి, మీరు ఎవరు? చెప్పు, అర్థమవుతుంది నాకు కూడా, నాకు కూడా అర్థమవుతుంది.
నాకు కూడా తాలూకాలో ఒక ఆఫీసరు, నేను ఒక పోల్ నాది ఇది. నువ్వు టెక్నికల్గా ఈడేసుకో, అదే ఆయన కూడా చెప్పాలి.
చిన్న చిన్న చెప్పులే సార్, చిన్న చెప్పులే, చిన్నగా చెప్పులే.
ఈడే రోడ్డు పైన మాకు ఇబ్బంది అని మేము అర్జీ ఇచ్చినాము.
ఆయన కూడా ఎక్కడ ఇంపార్టెంట్ అంటే అక్కడ వేపిస్తాం. ఎవరు ఎవరికి ఇచ్చినావు లేదంట?
ఎవరికి మీతో ఫోన్లో మాట అన్నారు. ఈ రోజు కూడా అర్జీ చేయమంటే ఇస్తాం.
ఎవరు అర్జీ ఏమి వేయలేదంట. మాకు ఆడ టెక్నికల్ కరెక్ట్ వేస్తే ఆడ వేస్తాం.
రోడ్డు పైన వేస్తే మేము ఒప్పుకోం.
ఏంది
ఇది సిమెంట్ రోడ్డు పలగొట్టేస్తే ఒప్పుకోం.
నీది కాదయ్యా
నాది కాదు, ప్రజలది,
నీది కాదు.
సమస్య, నీది కాదు.
ప్రజలది ఇది, ప్రజలది సార్ కాదు.
అక్కడ వేయాలనే మేము చూస్తాడు, వేయాలనో చూసి అక్కడ వేసుకుంటాం.
మా స్థలాలు మా ఇల్లు కట్టుకుంటాం మా
ఎక్కడ వేయాలో చూసి కాదు. సరే, సేమ్ ప్లేస్ వేసుకోరి,
సేమ్ ప్లేస్
సేమ్ ప్లేస్
ఏముంది?
సేమ్ ప్లేస్
నీకు ముందర
మళ్ళా రోడ్డు మీద వేస్తావా? ఈడ గుంత తీసి వేసినారు.
అవతల ప్యాంట్ ఆడేసినా చూడు.
ఈడ పొలం పట్టులు నేనే ఆడ చెప్పాను కదా, ప్రజలకు అడ్డం ఉండకూడదు అంటున్నాం.
అంటే నువ్వు యాడ చెప్తే ఆడేయాలా? నువ్వు యాడ చెప్తే ఆడేయాలా?
ప్రజలకు అడ్డం ఉంటున్నాము.
నేను చెప్తే ఈడేసారు చెప్పేది.
డ్యామేజ్ కదా అది.
మళ్ళీ నువ్వెవరు మాకు చెప్పు, ప్రజలకు చెప్పని మేము ప్రజల మాట వినాలను
అట్ట కదా, నువ్వు చెప్తే ఆడే కదయ్యా. మేము టెక్నికల్గా ఆడకట్టయితే ఆడేస్తాము.
అంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా
మేము టెక్నికల్గా ఎక్కడ
మేము ప్రజల కోసం కాదు చేసేది, మా సొంతానికి
వేస్తారా?
ప్రజల కోసం అయ్యా.
వేసుకుంటామా ఏమన్నా?
ఏమన్నా ఈయన సంసారం
రెడీ
మేము కొమ్మలు మా సొంతానికి వేసుకుంటాం ఏమన్నా పోలు?
ఉందా? ఈయన సంసారం ఉందా?
మీకు టెక్నికల్గా ఉంటే వేసుకునే
మీకోసం కాదు మేము పోలు ఎత్తేది, మా కోసం అనుకుంటున్నా
కాదు, ఈయన సంసారం ఉందా?
మాకు ప్రజలకు అడ్డము,
ఏమన్నా?
ఈ సంసారం ఉందా?
మా పొలాలు ఇల్లు ఇవన్నీ ఉన్నాయి. నువ్వు మస్తు చెప్పి వెళ్ళిపోతావు.
ఉండమ్మా అమ్మా,
నువ్వు ప్రజల కోసం పని చేస్తున్నావు.
మళ్ళా మా ఇంటి అమ్మ పెట్టించుకో అయితే.
మాకు బాధ్యత లేదు, మీరు లేకుండా
ఇప్పుడు చచ్చిపోతే, సంతకం పెట్టు, సంతకం పెట్టించుకో ఆయనతో.
ఎవరికి బాధ్యత లేదు.
నువ్వేమంటే సార్కి ఆడ
ఎవరు సావుకారు, ఎవరు సావుకారు?
రోడ్డుకు 3 అడుగులు వేయించాం.
అదే నేను అదే అంటున్నా సార్.
అట్ట కాదండి.
ఇప్పుడు ఏడేసారు మీరు, ఆడ చెప్పిన వాడేసారు.
ఇప్పుడు మేము మారుస్తామని వచ్చినాం కదా, మార్చడలే కదా.
ఆయన బాధ్యత, ఆయన బాధ్యత.
ఇక్కడ ఎవరు చచ్చినా ఇదే బాధ్యత.
మొత్తం పేటలు మొత్తం రాస్తారు బాటలు.
10 రూపాయలు స్టాంపు సంతకం పెట్టు, వాళ్ళకి ఏం పని?
ఎవరు సాగు ఎవరు బాధ్యత సార్?
నువ్వు
వేసినప్పుడు ముందేస్తారా?
నువ్వు బాధ్యత, నువ్వే కాపాడు.
ఎందుకు మార్చినట్టు అంటావు?
స్టాంపు సంతకం పెట్టు, నువ్వు పెట్టు. 10 రూపాయలు స్టాంపు తెచ్చా ఆఫీస్ కాడ.
దయచేసి నాకల్లా చేయి చూపించి మాట్లాడకు అని, చేయి చూపించి మాట్లాడితే నాకు బాగోదు అని 2 సార్లు చేయి
మేము ఏమంటారు?
మా స్టాంపు
చూపించి
అట్లా కాదు,
తెచ్చావు,
మాట్లాడకేంది?
నీకేమైనా మిషన్
బాధ్యత
కొడుకు ఏమన్నా
బాధ్యత ఏం సార్?
షాపు వేయించాం కట్టి పడిపోతే మా
నువ్వు మళ్ళీ చేయి చేయి అంటున్నావు. చేయి జనరల్గా మాట్లాడతాము, జనరల్గా చేయి చూపిస్తాం మేము.
చేయి చూపించి మాట్లాడుకో, జనరల్ గా మాట్లాడు. ఇట్లా చూపించి మాట్లాడవేంది?
ఇట్లా చూపించాను కదా సార్.
నువ్వు జనరల్ గా మాట్లాడు.
మీరు మాకు ఇరువైపులా న్యాయం జరిగేటట్టు మాట్లాడతారా మాట్లాడరా?
నేను మంచిగా మాట్లాడుతున్నా, నువ్వు మంచిగా మాట్లాడు. ఎవరు ఇరువైపు న్యాయం జరిగేటట్టే మాట్లాడేది.
నువ్వు మళ్ళీ ఇరువైపులా మాకు ఇబ్బంది లేకుండా చేయాలి.
నేనేమన్నా
నువ్వు కాదు సార్, అఫీషియల్ గాను ఇరువైపులా ఇబ్బంది లేకుండా మేము మాట్లాడాలా.
ఇదో ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఏదైనా జరిగితే అటకాదమ్మా, ఆ ఇంట్లో ఎవరిదన్నా
మళ్ళా సంతకాలు పెడతారు, ఎవరు సాగు సంతకాలు పెడతారు.
ఇప్పుడు ఆ ఇంట్లో ఏదైనా జరిగితే, ఆ ఇంట్లో ఏదైనా జరిగితే అందుకు నేను పూర్తి బాధ సంతకం పెట్టించుకోపోనా?
ప్రతిరోజు కొట్టాల్సి మేము, ప్రతిరోజు కొట్టాల్సి మేము. మళ్ళా యాడే సార్, ఎవరికి సంతకాలు ఎవరు గ్యారంటీ లేదు, ఎవరు సాగు ఎవరు గ్యారంటీ లే.
సంతకం పెట్టు, 10 రూపాయలు స్టాంప్ తెస్తా, రేపు పొద్దున అదే బాధ్యత
గ్యారెంటీ లేనప్పుడు మరి
మీరు వేసేటప్పుడే నిర్ణయం తీసుకోవాలా?
అప్లికేషన్ తెచ్చావు పెట్టు నువ్వు.
ఏమని ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు చేసే బాధ్యత తీసుకో
అందుకే రేపు పొద్దున
అందుకే కదా ఆయన కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటా ఉంటాను.
అందుకే కదా, అంతనే రోడ్డు మీద వేసినప్పుడు మాకు ఇబ్బంది అయ్యేది.
అందుకని సార్ సమ్మం ఉంది అట్నే ఈయన సంతకం పెట్టాలి 10 రూపాయలు స్టాంపు.
నేను అదే
రేపు పొద్దున జరిగితే నాదే సంబంధం పెట్టు.
నేను అంటే నీ
ఆపి నువ్వే ఇప్పుడు
నేను కూడా అదే చెప్తానా?
సావుకు ఒకసారి మొత్తం పెట్టారు,
నువ్వే ఆపింది పెట్టు. ధైర్యం ఉంటే పెట్టు, నువ్వే ఆఫ్ చేసేది.
నేను కూడా అదే చెప్తానా?
ఆడ ఏడేపించాం ఎండలు ఇంటికాడ ఆ రోడ్డు వేయించాం.
నీకు అభ్యంతరం లేరా?
మన ఇంటికాంచి ఏం తెచ్చేయలేదు కదా,
సరే ఇప్పుడు వద్దంటున్నారు,
ఎవరు పెట్టినారు?
గవర్నమెంట్ డబ్బులే,
సంతకం పెట్టు, అది ఉండని సంబంధం
గవర్నమెంట్ అడ్డం
మా గవర్నమెంట్
అట్నే.
కాబట్టి మీ గవర్నమెంటే, మా గవర్నమెంటే, గవర్నమెంట్ మాది, మాకు ఎవరు సొంత గవర్నమెంట్దే, గవర్నమెంట్దే.
డబ్బులే, మా గవర్నమెంట్ డబ్బులు తెచ్చేసా. ఎవరు ఏదో సొంత వేరుకుంటే చెప్తే ఎంత నాదే సిమెంట్ రోడ్డు అని.
మా నాయకులు కొట్టేసుకున్నాం మేము.
మా గవర్నమెంట్ మాదయ్యా, మా గవర్నమెంట్ కాబట్టి మేము ఇష్టం చేస్తాం.
మాది గవర్నమెంట్, మాది కూడా మాదే, మళ్ళా మాది కూడా గవర్నమెంట్.
నువ్వు వద్దనుకుంటే సంతకం పెట్టించుకో, చచ్చిపోతే వాళ్ళే బాధ్యులు.
ఇష్టం వచ్చినది. నేను వద్దనుకుంటే ఎవరు నీ సాగుకు నేను గ్యారంటీ, వాళ్ళ సాగుకు నేను గ్యారంటీ, నా సాగుకు వాళ్ళు గ్యారంటీ ఇస్తారా?
వాళ్ళ సావుకే, నా సావుకే ఏదైనా నా సావు నీ సావుకే నువ్వు గొడవ పెడతాడు, ఏ కాదు గొడవ పెడతాడు.
ఎందుకు సార్ వచ్చేది? మళ్ళా మళ్ళా ప్రజలు మేము వద్దనుకున్నాము, మేము వేయకూడదు.
మా తప్ప మేము మార్చుకుంటే నీదేదా మధ్యలో పంచాయతీ?
మళ్ళా నాదేంటంటావు?
ఓ నాదే గవర్నమెంట్ నేను, గవర్నమెంట్ నేను, నాది గవర్నమెంట్.
ప్యాటలో పంచాది మాది, ఏరియా మాది, ఏరియా మాది, మాది మా కాలనీ.
ఏంటా గవర్నమెంట్ గవర్నమెంట్ నాది, పోలు నాది.
ఈ కాలనీలో మాకు పేట మాదే.
ఒకవేళ టాక్టర్ తల్లియా
ఎవడు రోజు కొట్టాడు మేము.
నీ మీద కేసు పెడతాం, రాసి అంతే అంతే రాసి.
అందరు ఎవరి మీద అందరి మీద కేసులు పెట్టుకుంటారు. ఎవడు సార్ చెప్పినావు పోయినావు. మళ్ళా అబ్జెక్షన్ వద్దు అంటున్నా, మేము వద్దనుకున్నాము.
మేము అదే చెప్తున్నాము, అబ్జెక్షన్ వద్దు. మేము అదే చెప్తాండి, మేము అదే చెప్తాండి. ప్రతి ఒక్కడు వచ్చి ఈడ మా మీద ఎగిరితే నువ్వు చూపించినావు కదా, నేను చూపించానా?
చూపించినావు.
అర్థమైందా?
చెప్పు.
నీకు పబ్లిక్ నువ్వు ఏళ్ళు చూపించి మాట్లాడు, నేను మాట్లాడుతున్నా.
అవు, నేను మాటలు మాటి అంటున్నాను, నువ్వు కావాలి ఇప్పుడు ఏం చూపిస్తున్నావు చూపి.
ఆ పాప ఆ పాప నా కూతురు, ఆ పాప నా కూతురు, ఆ పాప నేను వచ్చానే ఎదురొచ్చింది.
ఎవరు? అవు, నా కూతురు నీ కాదు కాదు, నా కూతురు నాకు కూడా కూతురే పాప.
ఆ? నీ కూతురు అయినప్పుడు ఆ పాపకి ఎందుకు అబ్జెక్షన్ చెప్తావా నీళ్ళకు?
మళ్ళా అంటే రోడ్డు మీద బంధురికమని ఎవరైనా పద్ధతిగా ఉంటుంది. రోడ్డు మీద కూతురు కూడా రోడ్డు మీద.
నా కూతురు కోసం ఏమైనా చేస్తా, నా కూతురు కోసం నేను ఏమైనా చేస్తా?
ఒరే, నా కూతురు ఆ పాప నీ కూతురు కాదు.
అదే నా కూతురు. ఒరే, నీ కూతురు అంటే నువ్వు కూతురు న్యాయం చేయి.
మళ్ళీ కూతురు రోడ్డు మీద ఏమంటాను నేను? మా మిగతా వాళ్ళని పెట్టి మళ్ళా నేను న్యాయం చేయని చెప్పడంలే, అన్యాయం చెప్పడంలే, ఎవరికి అన్యాయం.
చెయ్యి. నేను రోడ్డు మీద ఎట్లా చెప్పలేదే, నేను రోడ్డు మీద ఎట్లా చెప్పలేదే, నేను రోడ్డు మీద ఎట్లా చెప్పలేదే.